సో మేడం, మరి మెనోపాజ్ వచ్చాక అలా క్యాన్సర్ రాకుండా కాపాడుకునే ఎలా ప్రివెన్షన్? ఇంకొకటి మేడం, చాలా మాకు నా research, maybe I'm illiterate in medical field because I come from legal background. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లేడీస్కే ఎక్కువ క్యాన్సర్ ఎందుకు వస్తుంది? మేబీ అది నా అపోహ కావచ్చు, నా అజ్ఞానం కావచ్చు. లేడీస్కి ఎందుకు క్యాన్సర్ వస్తుంది? అది కూడా బ్రెస్ట్ క్యాన్సరే ఎక్కువ ఎందుకు వస్తుంది? యూట్రస్ సర్వికల్ అని చెప్పి ఎందుకు వస్తుంది? అది రాకుండా మేము ఏమైనా చేయగలుగుతామా? సో ఒక జడ్జి కాకుండా ఒక ఉమెన్గా ఆన్ బిహాఫ్ ఆఫ్ ఎంటైర్ ఇక్కడ లేడీస్ కోసం, టీచర్స్ కోసం asking ma'am, please tell us.
Breast examination చేసుకోవాలి. ఎక్కడైనా స్వెల్లింగ్స్ ఉన్నాయి అంటే వెంటనే మనము డాక్టర్కి సంప్రదించాలి. అండ్ గవర్నమెంట్ వైజ్ కూడా ఇప్పుడు టెస్ట్ ఉన్నాయి, మ్యామోగ్రఫీ అంటారు దాన్ని. సో ఆ టెస్ట్ చేయించుకుంటే మనకి ఎంతవరకు రిస్క్ ఉంది అది తెలుస్తుంది. Thirty five years above females అందరూ కూడా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఆ టెస్ట్ చేయించుకుంటూ ఉంటే వాళ్ళకి ఏమైనా రిస్క్ ఉందా అనేది మనం తెలుసుకోవచ్చు. Then ఇంకోటి సర్వైకల్ క్యాన్సర్, ఎండోమెట్రియల్ క్యాన్సర్ గురించి కూడా అడిగారు మేడం. సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి మనకి యాక్చువల్గా ఇప్పుడు హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ వచ్చి అది క్యాన్సర్కి దారితీస్తుంది.
ప్రగాఢంగా నేను నమ్ముతాను. సో ఎంత చదువున్నా క్రమశిక్షణ లేకపోతే అది వ్యర్థం. సో క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని నేను సిఆర్పిఎఫ్లో ట్వెల్వ్ ఇయర్స్ ఎస్ఐగా పనిచేసినప్పుడు మా కమాండర్స్ నేర్పించారు. సో కమాండర్స్ దగ్గర నేర్చుకున్న క్రమశిక్షణని నా పాఠశాలల్లో నేను ముందు నేను దాన్ని పాటిస్తూ నా దగ్గర పనిచేసే టీచర్స్కి నేర్పిస్తూ నాలాగానే మా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ కూడా డిసిప్లిన్ లైఫ్ అవైల్ చేయాలని నేను కోరుకుంటాను. సో ఇవాళ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఈ హెల్త్ అవేర్నెస్లో నేను కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో నేను డైలీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి లేస్తాను. సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ వరకు టూ అవర్స్ హెల్త్ మీద నాకు బాగా అవేర్నెస్. సో నేను ఫిట్గా ఉంటేనే నా ఫ్యామిలీ బాగుంటుంది. ఫస్ట్ నా మీద నాకు స్వార్థం, నేను ఆనందంగా ఉండాలి. నేను ఆనందంగా ఉంటే నా భార్య పిల్లలు ఆనందంగా ఉంటారు. నా భార్య పిల్లలు ఆనందంగా ఉంటే నా కుటుంబం బాగుంటుంది. నా కుటుంబం బాగుంటే నా సంస్థలు బాగుంటుంది. నా సంస్థలు బాగుంటే ఈ సమాజానికి నేను ఏమన్నా చేయగలనని ఒక ప్రగాఢమైన కాన్సెప్ట్తో నేను బతుకుతున్నాను. సో నిస్వార్థంగా నేను పన్నెండు సంవత్సరాలు ఆర్మీలో పనిచేసినప్పుడు నా కమాండర్స్ నాకు నేర్పించిన క్రమశిక్షణనే సో మా పిల్లలు కానివ్వండి, మా దాదాపు నలభై సంవత్సరాల క్రితం తవక్కల్ స్కూల్ రామకృష్ణాపూర్లో ప్రారంభించినప్పుడు దాదాపు సింగరేణి ప్రాంతంలో కోల్బెల్ట్ ఏరియాలో టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో మనకు రామకృష్ణాపూర్ పట్టణ ప్రాంతం యొక్క జనాభా డెబ్బై వేలు. అప్పుడు గోల్డెన్ షేక్ హ్యాండ్స్ పెట్టేసి కార్మికులందరూ తగ్గిపోతే ఇవాళ జనాభా ముప్పై ఐదు వేలు. నేను ఒక ఉద్యోగం వదిలిపెట్టి మా అన్నగారు చనిపోతే స్కూల్ ప్రారంభించడానికి వచ్చాను. సో మా మిస్సెస్ కూడా గవర్నమెంట్ టీచరు. సో నేను ఒక ప్రొఫెషన్లో ట్వెల్వ్ ఇయర్స్ పనిచేసి మళ్ళీ ప్రొఫెషన్కి వచ్చినప్పుడు నేను చాలా బాధపడడం జరిగింది, ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా. కానీ తట్టుకొని అన్నిటిని తట్టుకొని ఇవాళ నిలబడి రామకృష్ణాపూర్లో ఇరవై ఐదు స్కూళ్ళు ఉంటే ఇవాళ ఇరవై రెండు స్కూళ్ళు మూతపడ్డాయి. అందులో మూడు నాలుగు స్కూళ్ళు ఉంటాయి, నాయే రెండు స్కూళ్ళు ఉన్నాయి. సో ఈ విధంగా స్కూళ్ళని కాపాడుకోవడానికి, నన్ను నేను సస్టైన్ చేసుకోవడానికి, దీంతోపాటు ఒక స్కూల్ నడపలేక భూస్థాపితమైన మా మిత్రులు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే జనాభా తగ్గినప్పుడు బిజినెస్ తగ్గిపోతుంది, పిల్లలు ఉండరు, పిల్లలు లేకపోతే బండి నడవదు. బట్ నేను ట్వెల్వ్ ఇయర్స్ పనిచేసి వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను నేను వేరే డిపార్ట్మెంట్కి, వేరే ఫీల్డ్కి వెళ్ళాలంటే నా కుటుంబం నన్ను నమ్మి వచ్చిన నా బెటర్ ఆఫ్ నా భార్య ఏమనుకుంటుందనే ఒక దీంతో నా ఫ్యామిలీలో నేను అందరిలో మంచిగా ఉండాలనే ఒక సదుద్దేశంతో ఇప్పటికీ నేను సో డిపార్ట్మెంట్లో అందరూ పనిచేసే వాళ్ళు మందు తాగుతారు, సిగరెట్ తాగుతారు, అది ఇది ఆ భాష ఉపయోగిస్తారు, ఈ భాష ఉపయోగిస్తారు అని అంటారు. కానీ నా పేరెంట్స్తో నేను ఎప్పుడు కూడా సుతిమెత్తగా మంచిగా సమాజాన్ని మార్చే భాష నేను వాడుతూ, సో దాదాపు నేను ఎక్కడ కూడా భారతదేశంలో డిఫరెంట్ స్టేట్స్లో నేను పనిచేశాను. నాగాల్యాండ్లో కానీ, మణిపూర్లో కానీ, ఢిల్లీలో కానీ, తమిళనాడు అండ్ కేరళలో డిఫరెంట్ కల్చర్స్. సో భిన్నత్వంలో ఏకత్వమే భారతదేశం యొక్క గొప్పతనం. ఇటువంటి విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న కులాలు అన్నీ కలిస్తేనే మనమందరం ఉంటాం. సో కాబట్టి ఇటువంటి మంచిగా ఉన్న ఈ భారతదేశంలో పుట్టి పెరిగినందుకు సో మంచి అలవాట్లు మనం నేర్చుకొని మంచిని పంచాలనే ఒక సదుద్దేశంతో ఈ విద్యా వ్యవస్థ నడుపుతున్నాను. ఒక టీచర్గా, ఒక గురువుగా ఈ సమాజం నాకు చాలా ఇచ్చింది. సో నాకు తోచినంత వరకు ఈ సమాజానికి మళ్ళీ తిరిగి ఇవ్వాలనే సదుద్దేశంతో ఇటువంటి మంచి కార్యక్రమాల్ని మేము కండక్ట్ చేస్తూ మీ అందరి కోఆపరేషన్తో నేను ముందుకెళ్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన